ఇక మాధురి దివ్వెల, తనూజ, కళ్యాణ్లకైతే దుమ్ము దులిపేసిన శ్రీజ దమ్మండి. ఇక ఎలా దుమ్ము దులిపిందంటే మాధురికి ఆమె నామినేషన్ చేసే ఛాన్స్ ఇచ్చింది శ్రీజ, ఎందుకంటే ఆల్రెడీ డైరెక్ట్ నామినేషన్ అయిందండి, అక్కడ వరకు నో ప్రాబ్లం. తర్వాత టార్గెట్ చేసి అంటే లైన్ అంటే థ్రెడ్ అల్లుకోవడంలోనే ముడి వేయడంలో శ్రీజ తర్వాత దేనికైనా. ఇక తనూజకి, కళ్యాణ్కి, మన మాధురికి, ఎందుకంటే భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత ఇదొక ఫ్యామిలీలా తయారైంది. తనూజ భరణి గారి ఫ్యామిలీ తర్వాత తనూజ ఫ్యామిలీ, మాధురమ్మ, తనూజ, కళ్యాణ్, ఈ ముగ్గురు కలిసి ఒక ఫ్యామిలీ ఇలా ఉంది. ఇదే మన రమ్య కూడా వెళ్ళిపోతూ కూడా మాట చెప్తున్నది ఇదే, రమ్య వాయిస్ కూడా అది అర్థం అవ్వకుండా చెప్పింది, అర్థం అవ్వలే కానీ లోపల అంతరార్థం ఇదే. ఈ మాధురి, తనూజ, కళ్యాణ్కి శ్రీజ ఇచ్చిన ఆ కోటింగు ఇలాంటిది అన్నది కాదు, ఇచ్చి పడేసింది. ఇంతకుముందు రమ్య కూడా ఇచ్చింది కానీ దానికి దమ్ము లేదు, కానీ ఈరోజు శ్రీజ ఇచ్చిన దానికి దమ్ము ఉంది. ఎందుకంటే ఆవిడ ఇంటి పేరే దమ్ము, అందుకని ఆవిడ దులిపింది దుమ్ము. తనూజకి కళ్యాణ్కి నెత్తుడు చొక్కలేదు మొహంలో. మాధురి అయితే ఇంక చెప్పక్కర్లేదు.